నమస్తే, మీ పేరు?
నా పేరు వెంకటస్వామి, కాకు వెంకటస్వామి.
సార్, ఈసారి అధికారంలోకి ఏ పార్టీ వస్తుంది?
జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు అంటే?
తను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పాదయాత్రలో అనేక సమస్యలు కూడా అవగాహన చేసుకొని అనేక మందితో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తూ ప్రతి పార్టీ లేదు, కులం లేదు, అన్ని వర్గాలకి, అన్ని విధాల మైనారిటీస్కి, అందులో పేద ప్రజానీకానికి అనేక విధాలుగా సహాయకారిగా ఉన్నాడు కాబట్టి, ఆర్థిక పరమైనటువంటి సహకారం కూడా అందిస్తున్నాడు కాబట్టి, మన కరోనా టైం 2 సంవత్సరాలు ఉన్నా కూడా ఆ రోజు ఇబ్బంది లేకుండా ప్రజలకి సేవ చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన ఇండియాలోనే ఏకైక జగన్మోహన్ రెడ్డి గారు.
మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
చాలా అభివృద్ధి జరిగింది.
ఏం జరిగింది?
నాగార్జున సాగర్ నుంచి కందుకూరు పట్టణానికి నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉండేది. డ్రింకింగ్ వాటర్ చాలా అవస్థ పడుతుండేవాళ్ళు సమ్మర్ వస్తే. అటువంటి కార్యక్రమాన్ని నీటి ఎద్దడి లేకుండా పైప్ లైన్ ద్వారా మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళ నాన్నగారే రాజశేఖర రెడ్డి గారు ఆ కొరత తీశాడు. అది ఒక అభివృద్ధి. రెండోది, మన సోమశిల కాలువ నుంచి మహేందర్ రెడ్డి గారు పట్టుదలతో ఆ నెల్లూరు సోమశిల నుంచి రాళ్లపాడు ప్రాజెక్టుకి కాలువ ద్వారా నీళ్లు కూడా తీసుకొచ్చారు. అనేక గుడ్లూరు మండలం, వలేటివారిపల్లి మండలానికి నీటి తాగునీటి ఎద్దడి లేకుండా చేశారు. అనేక రోడ్లు బాగు చేశారు. రెండోది, గ్రామ సచివాలయాల ద్వారా అనేక బిల్డింగులు గ్రామాల్లోనే పెట్టి గ్రామంలోనే పరిపాలన చేస్తూ ఉన్నారు. రైతు ఆర్బీకే కేంద్రాలు పెట్టాడు. రైతులకు ఇబ్బంది లేకుండా విత్తనాలు, ఎరువులు అనేక విధంగా అందిస్తున్నాడు. చాలా మా నియోజకవర్గానికి పరిపూర్ణమైనటువంటి అభివృద్ధి జరిగింది.
అంటే అభివృద్ధి ఏం జరగట్లేదు, పథకాలు ఒకటే ఇస్తున్నారంటారు.
అది కావాలి అని ఫేక్ న్యూస్ అండి. అపోజిషన్ పార్టీ వాళ్ళు కావాలి అని చేస్తున్నారు. వాళ్ళు ఎవరైనా సరే ఎన్ని కందుకూరు నియోజకవర్గం చేసినటువంటి మేలు ఎవరైనా వస్తే మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు?
ఇప్పుడు ysrcp అభ్యర్థి గెలవాలనుకుంటున్నాం.
ఎవరు పేరు?
ఇప్పుడు ఇన్ఛార్జ్ మధుసూదన్ యాదవ్ని పంపించారు కాబట్టి
ఈసారి మరి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నాం.
ఏది?
ఈ ప్రభుత్వం వస్తేనే బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మేలు జరుగుతుంది. మేలు జరగటమే కాదు, అనేక రకాలుగా పిల్లలకంటే అనేక ఆయన పెట్టినటువంటి పథకాలు ఇవాళ ఇండియాలో ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టలేదు. ఆ పథకాలన్నీ కొనసాగాలంటే మళ్ళీ ఆయనే రావాలి. ఆయన వస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి.
ఎవరు రావాలి?
జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ పథకాలన్నీ కొనసాగుతాయి.
ముందు ముందు ఈ ప్రజానీకం అంతా పేద ప్రజానీకం బాగుపడాలంటే మళ్ళా వారు రావాలి.
జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి అన్నారు. ఏమైనా మంచి జరిగిందంటారా?
చాలా మంది జరిగింది. ఒకటే మాట, ధైర్యంగా అంత దమ్మున్న ముఖ్యమంత్రి ఎవరు లేరండి. తను నేను చేసినటువంటి మేలు మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయమనేటువంటి ముఖ్యమంత్రి ఇంకెవరు ఈ రోజు వరకు లేరు. నేను నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిని, ఇటువంటి ముఖ్యమంత్రి దమ్ము ధైర్యం గల ముఖ్యమంత్రి ఎవరు లేరని నేను గంటపదంగా చెప్తున్నాను.
నమస్తే, మీ పేరు?
నా పేరు వెంకటేష్.
నా జగన్ ప్రభుత్వం ఎలా ఉందన్నా?
ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది. ఇప్పుడు వరకు బాగానే ఉంది. ఆయన అన్ని బాగానే చేసుకొస్తున్నాడు, ఇబ్బంది లేదు.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందన్నా?
మా ఇంట్లో మట్టుకే మాకు మా ప్రభుత్వం డబ్బులు పడుతున్నాయి.
ఏం పడుతున్నా?
పొలం రైతు భరోసా అవన్నీ మాకైతే బాగానే పడుతున్నాయి.
మరి టీడీపీ ప్రభుత్వంలో పడ్డాయి అవన్నీ?
టీడీపీ లేదు, అప్పుడు లేదు మాకు.
మరి ఈసారి మాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, మేము కూడా అన్ని వేస్తామంటున్నారు కదా.
అప్పుడేం లేదు. ఏమున్నా మాదైతే అదే మూడైతే.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు గెలవాలనుకుంటున్నారు?
మాకైతే మహేందర్ రెడ్డి ఉన్నాడు ఇంతమంది. ఎవరు వచ్చినా పర్లేదు,
ఈసారి మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
జగనే కావాలనుకుంటున్నాం.
అన్నా నమస్తే అన్నా, మీ పేరు?
చెప్పండి. వెంకటేశ్వరం.
జగన్ ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా? ఏం జరిగిందన్నా?
అమ్మఒడి వస్తుంది.
అంటే జగన్ గారి ప్రభుత్వంలో పనులేం లేవు అంటున్నారు కదా.
వర్క్ అయితే మాకు సంబంధించింది బేల్దారి పని, ఇదే మాకు.
దొరుకుతున్నాయా మీకు పనులు?
పని అయితే ఉంది.
మీ ఇంట్లో మీ పిల్లలు ఉన్నారా? వాళ్ళకి అమ్మఒడి ఏమైనా పడుతుందా?
అదే అమ్మఒడి పడుతుంది.
ఇంకెవరికైనా పింఛన్లు కానీ,
పింఛన్లు అంటే ఇంకేం లేదు.
మరి బియ్యం కానీ
ఆ బియ్యం అయితే రేషన్ వస్తాయి,
అవి ఇంటికి తెచ్చిస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
ఇంటికే వస్తాయి.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ప్రస్తుతానికి అయితే అదే ఇదే.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
ఇప్పుడైతే మహేందర్ రెడ్డి ఉన్నాడు, తర్వాత అనేది మనకి తెలియదు.
మరి సీఎం?
సీఎం జగనే.
Please subscribe dot News.